కమ్మని కలలకు ఆహ్వానం, చక్కని చెలిమికి శ్రీకారం, పలికిన పాటకి నా ప్రాణం అంకితం అన్నది నా హృదయం. Happy new year, happy new year.
బాగుంది. మంచి పాటతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడం చాలా బాగుంది.
Thanks అండి.
ఏదో చిన్న చిన్న మాట మాట పట్టింపులు వచ్చినా చిలికి చిలికి గాలివానగా మారకుండా, చిన్న చిన్న అనారోగ్యాలు పొడసూపినా పెద్ద పెద్ద జబ్బుల్లోకి దింపకుండా, ఆర్థికంగా కొంచెం ఖర్చు ఎక్కువైనట్టు అనిపించినా ఐపీ పెట్టే స్థాయికి వెళ్లకుండా, ఎప్పుడు ఎవరు ఎక్కువగా రాని మన కొంపకి ఈ మధ్య మీ వాళ్ళైతేనే మా వాళ్ళైతేనే నలుగురు ఐదుగురు వచ్చిపోతూ ఉన్నా సరే ఇబ్బంది అనిపించేలా కాకుండా చాలా సంతోషాన్ని పొందే విధంగా మన కొంప ఉందంటే దానికి కారణం నువ్వే నువ్వే.
ఇంతకీ నన్ను పొగుడుతున్నారా తిడుతున్నారా?
చచ్చా, అయినా సంవత్సరాంతంలో వీలైతే పొగడాలి కానీ తిట్టడం ఏంటయ్యా?
అయితే కొత్త సంవత్సరం రోజున మొదలెడతారన్నమాట.
చచ్చా, రేపు కూడా తిట్టనయ్యా.
అయితే ఎల్లుండి నుంచి మొదలెడతారన్నమాట.
ఇన్ని చెప్పినా సరే నీకేదో నా నుంచి మాటలు విని తద్వారా ఆనందం పొందేటువంటి ఉబలాటం నీలో బాగా ఎక్కువ ఉందని నాకు అర్థమవుతుంది.
నాకున్నా లేకపోయినా మీ నుంచి జరిగేది అదే కదండి.
ఏమోయ్, ఓ విషయం చెప్పనా? అర్ధరాత్రి పూట అంకమ్మ శవాల్లాగా అందరూ ఈరోజు రాత్రి మేలుకునే ఉంటారు, మనం కూడా మేలుకుని ఉన్నాం. ఇలాంటప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పుకుంటే బాగుంటుందని నా ఆలోచన. ఏమంటావు?
అయ్యో, నాలుగేం కర్మ, 40 చెప్పండి, మంచి మాటలు అంటున్నారు కదా.
ఇప్పుడు సంవత్సరానికి 365 రోజులు, అలాగే వారాలు 52, మరి రోజుకి 24 గంటలు, గంటకి 60 నిమిషాలు, నిమిషానికి 60 సెకండ్లు.
అబ్బా, ఇది అందరికీ తెలుసున్నదే కదండి.
బా విసుక్కోకు, విను శ్రద్ధగా.
సరే చెప్పండి.
ఇప్పుడు సమయం లేదు మిత్రమా అనే వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం నుంచైనా సరే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో అనే దాని మీద దృష్టి పెట్టాలి.
అంటే?
ఏముంది, మన మనసుకి నచ్చే పని, నలుగురు మెచ్చే పని, 10 మందికి ఉపయోగపడే పని మనం చెయ్యాలని అంటున్నాను.
అంటే ఏం చేయాలండి?
ఇప్పటిదాకా చేసింది
అంటే
ఏముంది, మంచి హాస్యరసభరితమైనటువంటి వీడియోలు, రీల్సు, షార్ట్లు, షార్ట్ ఫిల్మ్లు, లేకపోతే మంచి మెసేజ్ ఓరియంటెడ్ విషయాలు, ఇవన్నీ కూడా మనం ఈ ఇయర్ అంతా చేసినట్టే రేపు వచ్చే సంవత్సరం కూడా చేసి మరి జనాల్ని మెప్పించాలి అని నా ఆకాంక్ష. నువ్వేమంటావు?
సరేనండి, కొత్త సంవత్సరం పూట జనాల్ని బాధేయకండి, తట్టుకోలేరు.
నిజమేనోయ్, కానీ మనం చేసే వీడియోలకి సంబంధించి ఎంతోమంది హృదయపూర్వకంగా మనకి మన వీడియోలకి లైక్ చేసి, అలాగే కామెంట్ చేస్తూ, అలాగే ఇంకో 10 మందికి మన వీడియోని షేర్ చేస్తున్న, అలాగే Noozilla Combines ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి మనం ఏమివ్వగలం, ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? అట్లీస్ట్ మనం thanks చెప్పడం తప్ప.
అవునవును, చెప్పాలి చెప్పాలి, thanks.
మరందుకే ఇంతకు ముందు ఆదరించినట్టే ఇక నుంచి కూడా మా వీడియోల్ని శుభ్రంగా చూసి ఎంజాయ్ చేసి మీరు చేయటమే కాకుండా ఇంకో 10 మందికి షేర్ చేయటం ద్వారా వాళ్ళకు కూడా ఆనందాన్ని పంచితే నవేజనా సుఖినో భవంతు అన్న ఆ సూక్తికి అర్థం పరమార్థం ఉంటుందని మా ఆలోచన. అలా చెప్దామా మనం?
ఆల్రెడీ అంతా చెప్పేసేసి మళ్ళీ చెప్దామంటారేంటి?
ఏమండోయ్, మీకు డౌట్ రావచ్చు, ఇప్పటిదాకా జంటగా కనిపించినటువంటి మేము ఆవిడ వాయిసే వినిపిస్తుంది, మనిషి మాత్రం ఈ మొహం వేసుకుని నేనే కనిపిస్తున్నాను అని మీరు మాత్రం ఇంకోలా అనుకోకండి. ఎందుకో కానీ ఈ సంవత్సరాంతంలో ఆవిడ రానందండి. రేపు కొత్త సంవత్సరంలో కొత్తగా తయారీ వస్తుందట. ఎలా వస్తుందో చూద్దాం. ఇంతకీ అంతకు ముందు ఇంకొకటి చెప్పాలి. పైన చూశారుగా మా గురువులు శ్రీపాద చిత్మోహన్ మిత్ర గారు, అలాగే నాకు ఇది చాలా చాలా సహకరిస్తున్నటువంటి ఎంతోమంది కళాకారులు ఉన్నారు. అలాగే నాకు కెమెరా కానీ, లేకపోతే ఎడిటింగ్ కానీ, లేకపోతే రకరకాల విషయాల్లో నా ఈ వీడియోలు అంతో ఇంతో ప్రాచుర్యం పొంది జనానందం పొందటం కోసం నేను పడే తాపత్రయాన్ని, శ్రమని గుర్తించి చాలామంది అభిమానిస్తున్న అందరికీ, ఇంకా చెప్పాలంటే నా ఫ్రెండ్స్ ఉన్నారండి, నా క్లాస్మేట్స్ ఉన్నారండి, నా శ్రేయోభిలాషులు ఉన్నారండి, నా బంధువులు ఉన్నారండి, చుట్టాలు ఉన్నారండి, దారిన పోయే దానయ్యలు కూడా ఒక్కొక్కసారి నా వీడియోలను చూసి చాలా ఇష్టపడుతున్నారు. ఇదేదో అతిశయోక్తిగా చెప్పట్లేదు, కానీ మీ అందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు. కొత్త.